యా హాయ్ హలో నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మన జీవితంలో కష్టాలు, ఇబ్బందులు ఎన్నో వస్తూ ఉంటాయి. దానిని మనం అధిగమించాలి అంటే మన జీవితంలో కష్టాలు, ఇబ్బందులను మనం చిరునవ్వుతో స్వీకరించాలి. అలా స్వీకరించి మన జీవితంలో కష్టాలు, ఇబ్బందులు ఏవైతే వస్తున్నాయో దానిని దాటుకొని మనం ముందడుగు వేస్తే మనకి విజయం తప్పక సొంతమవుతుంది. అంటే మనకి ఎన్ని రోజులు కష్టాలు ఉన్నాయి కదా, ఇక మీదట సంతోషాన్ని మనమే తెచ్చుకున్న వాళ్ళము అవుతాము. చూడండి మిత్రులారా, జీవితంలో కష్టాలు, బాధలు, సంతోషం ఇవన్నీ మానవ జీవితానికి తప్పవు. మీరు కష్టాలు వస్తున్నాయని జీవితాన్ని వదిలేయకండి. ఆ కష్టాలను దాటుకొని ముందడుగు వేస్తే మనకి విజయం తప్పక సొంతమవుతుంది. కష్టాలు పెట్టిన ఆ దైవమే మనకి సంతోషాన్ని ప్రసాదిస్తాడు. ఆ దైవం మీద నమ్మకం ఉంచి మీరు ముందుకు సాగండి, అంతా మంచే జరుగుతుంది.